Welcome to CBR news.
మాదిగల ఆకాంక్ష నెరవేరింది. MRPS ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా గౌరవ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యులు ధర్మాసనం ఎస్సీ ఏబీసీడీ వర్గీకరణను సమర్థిస్తూ అమలు చేసే అధికారం రాష్ట్రాలకు అప్పగిస్తూ తీర్పు ఇవ్వడం పట్ల మాదిగల ఆకాంక్ష నెరవేరిందని MRPS రాష్ట్ర నాయకులు జి ఆనంద్ చైతన్య మాదిగ పేర్కొన్నారు. MRPS వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు MRPS రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు వెలువడడంతో గురువారం సాయంత్రం ఎమ్మిగనూరు పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ఎదుట సోమప్ప సర్కిల్ నందు MRPS మాదిగ ఉద్యోగుల సమైక్య శ్రేణులతో కలిసి సంబరాలు పెద్ద ఎత్తున జరుపుకున్నారు. బాణసంచా పేల్చి మిఠాయిలు పంచుకున్నారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాదిగల ముద్దుబిడ్డ, సామాజిక పరివర్తకుడు, MRPS వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఫలించిందని సంతోషం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పున ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు తక్షణమే అమలు చేసి మాదిగలకు ఇతర ఉపకులాలకు ఉద్యోగ, ఉపాధి, విద్యా, వైద్య రంగాలలో అవకాశాలు కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నందవరం మండలం MRPS నాయకులు పూలచింత పెద్దయ్య మాదిగ, బూదూరు ప్రకాశం మాదిగ, హలహర్వి గంధాల ప్రభాకర్ మాదిగ, దావీదు మాదిగ, ముగతి నరసన్న మాదిగ, జయరాజు మాదిగ, ఎమ్మిగనూరు మండల MRPS నాయకులు గార్లదిన్నె పౌలు మాదిగ, ఎంఎస్ఎఫ్ నాయకులు దివాకర్ మాదిగ, ఎస్ ప్రకాష్ మాదిగ, ఎస్ ఈరన్న మాదిగ, మాదిగ ఉద్యోగుల సమైక్య ఎంఈఎఫ్ నాయకులు ఎం సుధాకర్ మాదిగ, ఎస్ తిమ్మరాజు మాదిగ, ఆరెకంటి భాస్కర్ మాదిగ, ఎల్ఐసి మధు మాదిగ, ఎల్లప్ప మాదిగ, దేవదాసు మాదిగ, కాంట్రాక్ట్ లెక్చరర్స్ నందవరం ప్రకాష్ మాదిగ, రంగస్వామి మాదిగ, ప్రేమ్ కుమార్ మాదిగ, బాబు మాదిగ తదితరులు పాల్గొన్నారు. CBR news managing director Boggularaju.
వారికి వాటా ఇవ్వబోతున్నాము. కాబట్టి ఆ రోజు ప్రధానమంత్రి గారు మరి మనకు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈ రోజు ఆగస్టు 1వ తేదీన ఈ రోజు మరవలేని దినముగా మరి చరిత్రలో కూడా మేము కానీ మా పిల్లలు కానీ మా మనమంగళ రాబోయే తరానికి కూడా ఈరోజు ఆగస్టు నెల స్వాతంత్రం మాత్రమే అనుకునే వాళ్ళము. అయితే ఆగస్టు 1వ తారీఖు రోజు, ఆగస్టు 1వ తారీఖు రోజు మాదిగలకు పండగ మొదటిది. రెండవది ఈ దేశానికి స్వాతంత్రం వచ్చింది కాబట్టి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 75-75 సంవత్సరాలు గడిస్తే మరి ఈరోజు మరి ఆగస్టు 2024న 1వ తారీఖు నాడు ధర్మాసనం ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పు ప్రకారం మరి ఈ దేశంలో ఉండబడే 29 రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు మరి తీర్మానం చేసుకొని ఏ రాష్ట్రంలో మరి మాదిగల జనాభా ఎక్కువ ఉన్నారా, మాల జనాభా ఎక్కువ ఉన్నారా అనేది లెక్కలు తీసి వర్గీకరణ త్వరలోనే మరి తీర్మానం చేసి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ గారికి ఆమోదం చేయాలని కూడా కోరుకుంటూ, నా పేరు జి ఆనంద్ చైతన్య, MRPS రాష్ట్ర నాయకులు, ఎమ్మిగనూరు.